Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు భారీ షాక్, వారికి పీఎం కిసాన్ మనీ రాదు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియచేయండి. పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు ఏటా ఆరు వేలు వస్తున్నాయి. కానీ ఆ డబ్బులు రావడానికి రైతులు చాలా తిప్పలు పడాల్సి వస్తుంది. మూడు విడతల్లో మనీ ఇస్తుండగా ప్రతి విడతలో రైతులకు బ్యాంక్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఎందుకంటే ఏదో ఒక కొర్రి పడుతున్నాయి, అది చేయకపోతే మనీ ఇచ్చేది లేదంటున్నారు. దాంతో రైతులు ఇబ్బంది పడాల్సి వస్తుంది. తాజాగా పద్దెనిమిదో విడత మనీ ఇవ్వాల్సి ఉండగా దానికి కూడా నాలుగు రకాల కండిషన్స్ పెట్టారని తెలిసింది. తాజాగా తెలిపిన కండిషన్ల ప్రకారం రైతులు పీఎం కిసాన్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ అయిన బ్యాంక్ అకౌంట్ ఆధార్ నంబర్ని లింక్ చేసుకోవాలి. అది లే ఆల్రెడీ చేసే ఉంటాను. రెండవ కండిషన్ వచ్చేస్తే రైతులకు తమ పేరుపై ఉన్న భూమి పత్రాలు, పట్టాదారు పాసు పుస్తకం ను పీఎం కిసాన్ అధికార వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. ఎవరైతే అలా చేయకపోతే వెంటనే చేయాలి. తర్వాత లబ్ధిదారుల జాబితా నుంచి పేరును తొలగించు తొలగిస్తాడు. మూడో కండిషన్ చూస్తే రైతులకి ఈ కేవైసీ పూర్తి చేయాలి. ఇది లేకుంటే అలాంటి ఆల్రెడీ చేసి ఉంటారు. అంటే ఇందుకు పేరు, పురుషుల, స్త్రీయ, పుట్టిన తేదీ, mobile number, bank account number, భూమి వివరాలు ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఏమైనా తేడా ఉంటే సరి చేసుకోవాలి. ప్రూఫ్ కోసం సంబంధించిన పత్రాలను అప్లోడ్ చేయాలి. నాలుగో కండిషన్ చూస్తే రైతులు మొబైల్ నంబర్ మార్చకుంటే వెంటనే అప్డేట్ చేయాలి. ఇందుకోసం అధికార పీఎం కిసాన్ వెబ్సైట్ లోకి వెళ్ళి అక్కడ ఫార్మర్స్ కార్నర్లో క్లిక్ చేయాలి. అప్డేట్ మొబైల్ నంబర్ ఆ వర్షన్ ఎంచుకోవాలి. ఆ తర్వాత ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిన మొబైల్ నంబర్ లేదా ఆధార్ నంబర్ ఇవ్వాలి. తర్వాత ఖర్చు కోడ్ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత సెర్చ్ బటన్ క్లిక్ చేయాలి. గెట్ ఆధార్ ఓటీపీ కనిపిస్తుంది, దానిని దానిపై క్లిక్ చేయాలి. మీకు ఓటీపీ వస్తుంది, దాన్ని ఎంటర్ చేయాలి. ఆ తర్వాత కొత్త మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీపై క్లిక్ చేయాలి. అప్పుడు కొత్తగా నంబర్కి ఓటీపీ వస్తుంది, దాన్ని ఎంటర్ చేయడం ద్వారా ఇది పూర్తవుతుంది. ఇలా పద్దెనిమిదవ విడత రెండు వేల మనీ పొందడానికి అర్హత. తర్వాత విడతల్లో కూడా మనీ పొందడానికి రైతులు నాలుగు ఆప్షన్లను పూర్తి చేయాలి చేసుకోవాలి. పద్దెనిమిదవ విడత మనీ అక్టోబర్ చివరి వారంలో వచ్చే అవకాశం ఉంది. అంటే అందుకు ఇంకా నెల పైగా టైం ఉంది. ఈలోగా ఓసారి రైతులు తమ మొబైల్ పీఎం కిసాన్కి చెక్ చేసుకోవచ్చు, లేదా బ్యాంక్ లేదా మీ సేవా కేంద్రం వెళ్ళి వారిపై చేయించుకుంటే మంచిది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.